హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు రెసిపీ వచ్చి కొత్తిమీర టమాటా పచ్చడి అండి. ముందుగా బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, బాండీలో ఆయిల్ హీట్ ఎక్కంగానే ముందుగా కొత్తిమీరని పక్కన గిన్నెలో శుభ్రం చేసి ఉంచుకోవాలండి. ఇప్పుడు ఒక 10 పచ్చిమిరకాయలు నూనెలో మగ్గించుకోవాలి. ఒక 10 టమాటాలు కూడా కోసి పక్కన ఉంచుకున్నానండి. ఒక 2 మినిట్స్ అలా పచ్చిమిరకాయలు మగ్గంగానే టమాటాలు కూడా వేసేసుకోవాలండి. పచ్చిమిరకాయలు మగ్గిపోయినాయండి. మూత తీసుకొని టమాటాలు కూడా వేసేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసేసుకుంటే టమాటాలు ఫాస్ట్ ఫాస్ట్గా మగ్గిపోతాయండి. కొంచెం ఉప్పు, కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకుంటే అందులో మగ్గిపోద్దండి. కొంచెం పసుపు కూడా వేసుకొని కలుపుకొని శుభ్రంగా మూత పెట్టేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ అలాగా హైలో కాదు ఫుల్లో కాదు మగ్గనిస్తూ ఉండాలి. మగ్గినాయండి టమాటాలు. చిన్న అల్లం ముక్క కూడా వేసుకుంటే టేస్ట్గా స్పైసీగా బాగుంటుంది. అది మగ్గుతూ ఉండగానే పక్కన కొత్తిమీర శుభ్రం చేసుకున్నాం కదండి, అది కూడా వేసేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని వేసేసుకున్నాం కదండి. కొత్తిమీర కూడా వేసేసుకోగానే మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అలా మగ్గుతూ ఉండాలి. కొంచెం దగ్గర పడంగానే ఒకసారి మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటే హైలో పెట్టేసి దగ్గర పడేలాగా చూసుకోవచ్చండి. అయిపోయిందండి, దగ్గరికి మగ్గిపోయిందండి. ఆఫ్ చేసుకొని ఒక మిక్సీ జార్లో 7 ఎల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర వేసుకొని మనం మగ్గబెట్టుకున్నది చల్లారబెట్టుకున్నాక మిక్సీ జార్లో వేసేసుకోవాలండి.
కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. కొంచెం తాలింపు పెట్టుకుంటే స్పైసీ స్పైసీ టేస్టీ టేస్టీ కొత్తిమీర టమాటా పచ్చడి తయారైపోయినట్టే. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం శాన్ వ్లాగ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. తాలింపు పెట్టేసుకుందామండి. బాండీలోనే టమాటాలు మగ్గబెట్టుకున్న బాండీలోనే కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా ఆయిల్ హీట్ ఎక్కగానే ఒక 4 ఎండుమిర్చి వేసుకొని తాలింపులు కూడా వేసేసుకోవాలండి. ఒక స్పూను, స్పూనున్నర. పచ్చళ్ళలో కొంచెం తాలింపులు ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని తాలింపులు వేగిపోయినాయండి. వేగిపోగానే మిక్సీ జార్లో చట్నీ తాలింపులో వేసేసుకోవాలి. ఈ టైంలోనే ఉప్పు సరిపోయిందా లేదో చూసుకొని మనకు సరిపోతే వేసుకోవచ్చు. పచ్చడి రెడీ అయిపోయిందండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. SANN vlogs like, share, subscribe.